ఆ రోజున హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. అందరూ అన్నారు చనిపోతున్నాడని. రాజు దగ్గరికి సేవకుడు వచ్చాడు, అయిపోయిందయ్యా, నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు చనిపోతున్నావని. కానీ గోడ తట్టు తిరిగి హిజ్కియా చిన్న ప్రార్థన చేశాడు. ఏమన్నాడు తెలుసా? నీ ఎడల నేను ఎంత యథార్థవంతుడిగా ప్రవర్తించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ ఎడల అశ్రద్ధ లేకుండా ఎన్ని కార్యాలు చేశాను, ఆ మందిరాన్ని మరలా శాపానికి తప్పించి వెలిగించాను, యథార్థంగా ఎలా ప్రవర్తించాను నువ్వు జ్ఞాపకం చేసుకోవా అంటూ ప్రభు దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఒక్క క్షణాల్లో ముగ్ధుడైపోయాడు. ఆ మాట విన్నాక అన్నాడు, మరణం గుమ్మంలోకి వచ్చి నిలబడ్డాక, మరణమా వెళ్ళిపో, ఇతనికి నేను పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నా. ఎన్ని సంవత్సరాల వయసు కలిగిన భక్తుడు? ఇరవై ఐదు సంవత్సరాల భక్తి కలిగిన యవనస్తుడు ప్రారంభిస్తే మరణాన్ని కూడా జీవంగా మార్చుకోగలిగాడు. నేను బాగుపడతానా అన్నాడు. చూస్తా ఉండు, నీడ ముందుకెళ్ళిందిగా, మరలా నీడ వెనక్కి వెళతది, దాన్ని బట్టి నీకు రుజువు అవుద్దని. ఇప్పుడు సూర్యుడు నడుస్తున్నాడు కదా, అటు వెళ్ళిపోయాడు, నీడ ముందుకెళ్ళింది. మళ్ళా నీడ వెనక్కి రావాలి అంటే సూర్యుడన్నా రావాలి, భూమి అన్నా కదలాలి. హిజ్కియా చరిత్రను మామూలుగా లేదు. హిజ్కియా హిజ్కియా అంటే కాదు. ఇరవై ఐదు సంవత్సరాల వాడు శాపాన్ని ఎట్లా విడుదల చేశాడు, ప్రజలను ఎలా మళ్ళించాడు, సంపూర్ణ నీతిపరుడిగా ఎలా జీవించాడు, బలమైన కార్యాలు ఎలా చేయగలిగాడు. అతడు అన్న వెంటనే చూస్తా ఉండు, నీడ కాస్త వెనక్కి వెళుతుంది, నీడ ముందుకు నడిచి వెళతా ఉండదు. ముందుకు నడిచి ఇప్పుడు సూర్యుడు అటు వెళతాడు, నీడ ఇటు వెళుతుంది. ఇప్పుడు నీడ వెనక్కి రావాలంటే ముందుకెళ్ళిన సూర్యుడు మళ్ళా పైకి రావాలి. ఒక నరుడు కోసం దేవుడు అద్భుతం చేశాడు. ఒక నరుడు కోసం దేవుడు అద్భుతం చేశాడు. మరణం అని కేక వేసి మరణపాశాలు చేతితో పట్టుకుని వచ్చి నిలబడ్డాడు. రాజు అయిపోయాడు, నా చేతిలోకి వచ్చాడని. మరణమా, ఇంటికి పదిహేను సంవత్సరాల బాకు రాబాకు. ఇతడు మరణాన్ని జీవంగా మార్చుకున్నాడుగా. మరి ఈ రోజున హిజ్కియా ప్రభు కొరకు సంపూర్ణ నీతిమంతుడిగా జీవించాడు. మరి మన సంగతి ఏమిటి? మనకు ప్రార్థనలు వచ్చు, వాక్యం వచ్చు. బైబిల్ లేఖనం ప్రకారం అతడు దేవుని పక్షాన ద్వారాలు తీశాడు, మందిర తలుపులు తెరిచాడు, నిషిద్ధ వస్తువులు పారవేశాడు, దేవుని ప్రజలు చేసే వ్యర్థారాధనలు రద్దు చేశాడు, ప్రజలంతా వ్యతిరేకించిన దేవుని కొరకు రోషంగా నిలిచాడు. నా దేవుని కొరకు నిలబడటమే కాదు, అందరికీ చెబుతున్నాడు. దేవుని మందిరంలో ప్రార్థన చేసే పరిచారకులు ఉండొచ్చుగా. మీరు మీరు ధూపం వేసేవాళ్ళుగా ఉండాలిగా, మీరు దేవుని సన్నిధిలో స్థిరంగా ఉండాలిగా. అశ్రద్ధ ఎందుకు చేస్తారని వాళ్ళ పురికొల్పితే వాళ్ళంతా దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా లేచారు. ఆకాశమందున దేవుడు అంటాడు, ఇతడు సంపూర్ణమైన నీతి నెరవేర్చాడు. ఇతని కొరకు ఆకాశాన్నైనా మారుస్తా, భూమినైనా తిప్పుతా, సూర్యునైనా వెనక పంపేస్తా. మరణదూత వస్తే మరణదూతాన్ని పక్కన పంపి మరణంలో జీవాన్ని ఆయుషైనా నేను ఇవ్వగలను. ఆ దేవుడే నా దేవుడు, నీ దేవుడు, మన దేవుడు.